ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవతాయ నమః. vidhata tv ప్రేక్షకులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు మంగళవారం నాడు భాద్రపద పౌర్ణమి. ఆ రోజు ప్రదోష వేళలో ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ మహాకాళభైరవ హోమం జరుగుతుంది. ఈ హోమం అంటే భాద్రపద పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శివశక్తులతో పాటు మనం రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే విష్ణుమూర్తి కూడా దూర్వాస మహాముని శాప విముక్తి కోసం శివుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించి శాప విముక్తి పొందాడు అని చెప్పేసి తనకు తిరిగి ఐశ్వర్యాన్ని ఇవన్నీ తీసుకున్నాడు. అలాగే అందరూ కూడా ఆ రోజు మీరు వ్యక్తిగతంగా కూడా పార్వతీ పరమేశ్వరుని ఆరాధించటం, ఉపాసన చేయటం కూడా చాలా మంచిది ఆ రోజు. అలాగే మన హోమంలో పాల్గొనటం వలన ఎవరికైనా ముఖ్యంగా రిలేషన్షిప్లో ఇబ్బందులున్నా, లేదంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్రహ దోషాలున్నా సరే తప్పకుండా అవి రిమూవ్ కాగలుగుతాయి. ఒక మార్గాన్ని మీకు ఆ భగవంతుడు మీకు ఇస్తాడు తప్పకుండా. పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మనకి పూర్తిగా ఫలితాన్ని ఇవ్వాలి అంటే మనం చేయగలిగేది అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమం మన పీఠంలో ఉన్నటువంటి పిల్లలకి, మన హోమ్ పిల్లలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ రుసుముతో మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. మన పీఠంలో అనేక మంది పాల్గొంటూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వారందరికీ కూడా ఆ భైరవుని అనుగ్రహం, అలాగే ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం కూడా ఉంది. అందరూ బాగున్నారు, మీరు కూడా బాగుండాలని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏమిటంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం అని చెప్తున్నారు. ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందువలన ఎటువంటి నియమాలు మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు దాని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే ఆందోళన పడద్దు. హ్యాపీగా మనం యథావిధిగా ఎలా ఉంటామో అలాగే ఉండండి, అంతే తప్ప ఆ రోజు మీరు ఏదో అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళన అయితే వద్దు. మరి మన వీడియోలు ముఖ్యంగా మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చెప్తున్నారు మాకు రెమెడీస్ ఏమిటి అని. ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, చివరిలో మీకు ఏ గ్రహం అయితే బాగోలేదో దానికి సంబంధించినటువంటి రెమెడీ ఒక మంత్రం ద్వారా చెప్పటం జరుగుతుంది. అది పూర్తిగా చూసిన వారు ఆ మంత్రం పఠనం చేసుకొని ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు, చక్కగా ఉన్నారు. మీరు కూడా చివరి వరకు చూడండి, అంతే తప్ప మధ్యలో ఏదో చూసేసి ఏదో దీనిలాగా మనం వెళ్ళిపోతే కాదు. మనం చూసి ఫలితాలు పొందటానికి ముఖ్యంగా మనశ్శాంతి కూడా మనకు చాలా అవసరం. ప్రశాంతతను కూడా పొందటానికి మంత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో చివరి వరకు చూసి ఆ మంత్రాలను మీరు పఠించి సుఖ సంతోషాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ మేషరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మూడవ స్థానంలో సంచరించటం వలన మీకు శుభ ఫలితాలే రాబోతున్నాయి. కుజుడు మూడవ స్థానంలో ఉండటం వలన ఏదైనా ఒక ధైర్యంగా ఏ పనైనా చేపట్టగలుగుతారు. అలాగే ఒక ఆలోచనా శక్తి కానీ, అలాగే ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక ప్రణాళికాబద్ధంగా చేయటం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాగే ఆప్తులతో కూడా నూతన కార్యక్రమాల్లో పాల్గొనటం, ఇలాంటి ఉత్సాహభరితమైనటువంటి పనులు జరుగుతాయి. అలాగే దూర ప్రయాణాలకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుండి శుక్రుడు సప్తమ స్థానం అంటే తులారాశి తన స్వస్థానానికి రావడంతో మీ జీవిత భాగస్వామితో ఎవరికైనా ఏదైనా ఇబ్బందులుంటే అవి తొలగిపోయేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న విషయాన్ని గమనించాలి. ఏమిటంటే పదహారు పదిహేడు తారీఖుల్లో మాత్రం ఆమెతో ఎటువంటి అనవసరమైనటువంటి వాగ్వివాదాలు వద్దు. అంటే ముఖ్యంగా ఇటు ఆడవారైనా మగవారైనా మీ లైఫ్ పార్ట్నర్తో మాత్రం కాస్త తగ్గేందుకే ప్రయత్నం చేయండి. అలాగే సెప్టెంబర్ పదిహేడవ తేదీన రవి షష్టమ స్థానమైన కన్యలోకి అంటే కేతు కలిసి సంచరిస్తూ ఉంటాడు. దీనివలన ఏమవుతుందంటే ఈ రవి కేతువుతో కలిసి సంచరించటం వలన మనకి రావాల్సిన ఫలితం కాస్త ఇబ్బంది అవుతుంది. అంటే దీనివలన మనం ఏం చేయాలి అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు డిసిప్లైన్ ఉండాలి. డిసిప్లైన్ కోల్పోకూడదు, బద్ధకం అనేది రాకూడదు. ఎప్పుడైతే మనం డిసిప్లిన్ కోల్పోతామో, ఒక పనిని ఒక సకాలంలో చేయలేకపోతామో, అది కాస్త ఇబ్బందిగా పరిణమిస్తూ ఉంటుంది. అలాగే శత్రువర్గం మీద కూడా మీరు ఒక కన్నేసి ఉంచాలి. ఎప్పుడైనా సరే వారి నుంచి మీకు ఇబ్బందులు, ఒక దొంగచాటుగా జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. వారు దొంగ దెబ్బలు తీసేటువంటి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక స్థిరాస్తులు అవి కొనుగోలు చేయాలి అనుకుంటే స్థిరాస్తులు కొనుగోలు చేసేవారికి మాత్రం బాగుంది. ఇది శుభ సమయంగానే చెప్పాలి. చక్కగా కొనుక్కోవచ్చు. చక్కగా డాక్యుమెంట్స్ ఇవన్నీ మీరు కొద్దిగా పరిశీలించండి. వాళ్ళు ఎవరైనా సరే తొందర పెట్టేసినా సరే మీరు తొందరపడకుండా ఇవి ఫేకా ఫెయిరా అవి చూసుకొని చేయండి. అలాగే గృహ నిర్మాణాలు చేసేవారికి కొద్దిగా వేగం అవుతాయి. గృహ నిర్మాణాల ప్రయత్నాలు కూడా మీకు బాగానే జరుగుతాయి. ఇక రుణాలు కూడా చాలా వరకు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. గతంలో ఎవరికైనా రుణాలు అది ఇవ్వాల్సి ఉంటే ఎవరికైనా అప్పు తీసుకొని తిరిగి చెల్లించే ప్రయత్నాలు చేస్తారు. ఇక్కడ ఒక మరలా నేను చెప్పేది జాగ్రత్తగా వినాలి. కోర్టు ప్రాబ్లమ్స్ ఉన్నవారు మాత్రం మీ లాయర్తోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది లాయర్లు ఉంటారు, మీకే దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తారు. అందువలన మీ కేసు ఏం జరుగుతుందో మీరు స్టడీ చేయండి. వాయిదా కూడా మీకు కన్ఫామ్ చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఎప్పుడైతే వాయిదాకి అటెండ్ అవరో మీ లాయరు అటెండ్ అవ్వడు, మీరు అటెండ్ అవ్వరు. కేసు కొట్టేయటం కానీ లేకపోతే ఎక్స్పార్టీ డిగ్రీస్ ఇవ్వటం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే వివాహ ప్రయత్నాలు ఏదైనా చేయాలి అనుకునే వారికి ఈ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగుల గురించి చూసినట్లయితే మీకు బాగానే ఉంది, మంచి గుడ్ టైం అయితే నడుస్తూ ఉంది, బాగుంది. రాజకీయ నాయకులకు కూడా ప్రజాభిమానం చాలా చక్కగా పొందుతారు. ప్రజలకు మంచి సర్వీస్ ఇస్తారు. మీరు చాలా అద్భుతంగా ప్రజల్లో మీ పెర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు చూస్తే వృత్తిపరంగా ఆదాయంలో కూడా చిన్నపాటి మార్పులు అయితే కనపడతా ఉంటాయి. అలాగే కొంతమందికి బదిలీలకు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ బదిలీలు కూడా మీరు అనుకున్నట్లుగానే జరిగే పరిస్థితులు ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకు చూసినట్లయితే చాలా అనుకూలంగా ఉంది. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించేటువంటి ఆలోచనలు కూడా మీకు వస్తాయి. వాటికి రూపకల్పన కూడా చేస్తారు. ఇక నూతన పెట్టుబడులు కూడా పెట్టడానికి సముచితమైనటువంటి పరిస్థితే కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్ గురించి పరిశీలించినట్లయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే చేయండి. అలాగే ఈ కళారంగంలో ఉన్నవారికి మాత్రం సినిమాలు కానీ, టీవీలు కానీ, లేకపోతే ఇతరత్ర ఈ ఆర్ట్ ఫీల్డ్స్ ఎవరైనా సరే పద్దెనిమిదవ తేదీ నుంచి బాగుంటుంది.
మీకు పద్దెనిమిదవ తేదీ నుంచి మీరు అవకాశాల కోసం ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మంచి మంచి ఛాన్సెస్ అయితే వస్తాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో విజయాలు కూడా సాధిస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. బ్యాక్ పెయిన్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు ఇంకొద్దిగా జాగ్రత్త పడండి. అలాగే ప్రేమికుల పరిస్థితి అయితే అంతా సవ్యంగానే సాగిపోతూ ఉంది. మరి ఈ రాశి వారికి ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు తేదీల్లో మాత్రం ధనలాభం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేయటానికి కూడా అవకాశాలు ఉంటాయి. దానివలన కూడా మీకు శుభ ఫలితాలే వస్తాయి. పంతొమ్మిది, ఇరవై మూడు, ముప్పై తేదీల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏ పనైనా బద్ధకంతో వ్యవహరించటం, అలాగే హెల్త్ ఇష్యూస్ రావటం ఎలాంటి పరిస్థితి అయితే ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. కుక్కలకి తీపి రొట్లు కూడా వేయండి. ఉదయం సాయంత్రం కూడా సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తే చాలా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా పద్దెనిమిది సార్లు పఠించండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.